హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. చాలా రోజులు అవుతుంది వీడియోస్ అసలు అప్లోడ్ చేయట్లేదు అనమాట. ఎందుకంటే దానికి కారణం ఉందిలేండి, బిజీగా ఉన్నాను అనమాట కొంచెం. ఎందుకంటే మా ఆడపడుచులు వచ్చారు ఇద్దరు, అందుకనే కొంచెం బిజీ అయిపోయాను అనమాట. వీడియోస్ తీసా కానీ అప్లోడ్ చేయడానికి కుదరటం లేదనమాట. చాలా హ్యాపీగా ఉంది. మా ఆడపడుచులు అయితే వచ్చారు, 10 రోజులు ఉన్నారు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా సందడిగా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మేము ఇక్కడ ఒక్కళ్ళమే ఉంటాం కదా, మా వాళ్ళు ఎవరన్నా వచ్చారంటే మాకు చాలా హ్యాపీ అనమాట. వాళ్ళు వచ్చారని స్పెషల్ ఇది. వాళ్ళు వచ్చినప్పుడు అనమాట. వాళ్ళు వెళ్ళిపోయారు, వెళ్ళిపోయి కూడా వారం రోజులు అవుతుంది. ఈరోజు ఇప్పుడు పెడుతున్నా అనమాట, అప్లోడ్ చేస్తున్నా వీడియోలు అయితే. ఈరోజు ఆ రోజు సండే అనమాట. ఈ గారెలు చేసే రోజు సండే రోజు. సండే ఉదయం పూట అయితే గారెలు మటన్ చేస్తున్నాను అనమాట. మటన్ కర్రీ గారెలు కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా బాగున్నాయి కూడా. నేను మినపగారెలు చేశాను అనమాట. మినపగారెలు చాలా బాగా వచ్చాయి, ఆయిల్ కూడా పీల్చుకుని చాలా బాగున్నాయి. వాళ్ళ కోసమని ఉదయం పూట మటన్ తీసుకొచ్చి ఇంకా గారెలు కాంబినేషన్, మా సైడ్ గారెలు తింటారు కదా బాగా ఎక్కువ, గారెలు కాంబినేషన్ బాగుంటుంది అనమాట నాన్ వెజ్కి. ఇంకా గారెలు చేస్తున్నాను అనమాట. అవి అయితే అయిపోతుంది. ఒక పక్క మటన్ ఉడుకుతుంది, ఒక పక్క ఏమో గారెలు చేస్తున్నాను. ఇక మా ఆడపడుచులు అయితే ఇద్దరు వచ్చారు. షాపింగ్ చేసి ఎండలు అయితే బాగా మామూలుగా లేవులేండి. షాపింగ్కి వెళ్ళాము, బయట అన్ని కొంచెం తిరిగి వచ్చామన్నమాట. చాలా ఎంజాయ్ చేసాము. మేము ఓట్ల ఎలక్షన్కి వెళ్ళాము కదా ఓటేయటానికి, అప్పుడు వచ్చారనమాట మా ఇంటిగా. వాళ్ళైతే తీయలేదులేండి వీడియో, ఎందుకంటే వాళ్ళకి ఇంకా అంత ఇంట్రెస్ట్ లేదనమాట వీడియోలో. కొంచెం అందరికీ ఇష్టం ఉండదు కదా, కొంచెం సిగ్గుపడతారు కదా, అందుకనే వాళ్ళు వద్దన్నారనమాట. ఇంకా నేను వద్దంటే అసలు అంటే నేను తాడకుండా తీయను పర్మిషన్ లేకుండా. ఇంకా ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి అందరికీ. మా వారే కొన్ని రోజుల దాకా మా వారు అసలు కనిపించలేదు వీడియోలో అయితే. అలాంటిది ఇంకా అందరినీ ఇబ్బంది పెట్టకూడదు కదా అని నేనైతే ఎవరిని తీయలేదన్నమాట వాళ్ళని. ఈ వీడియో కూడా ఎంత లాంగ్ వీడియోనండి, వాళ్ళు కనిపించారనమాట. మొత్తం కట్ చేసి వాళ్ళు కనిపించకుండా మొత్తం చేసి చేసి మొత్తం కట్ చేసి చేసి పెట్టేసేదకల్లా 9 సెకండ్స్కి వచ్చింది, 9 మినిట్స్కి వచ్చింది, సారీ 9 మినిట్స్కి వచ్చింది అనమాట. ఎంత పెద్ద లాంగ్ వీడియోనో మొత్తం మా నందిని మా కోమలు ఇద్దరు కలిసి మొత్తం ఎడిటింగ్ చేసి మొత్తం పెట్టేశారనమాట. లేకపోతే చాలా ఉంది వీడియో అయితే అది అనమాట. ఉదయం పూట అయితే మటన్ కర్రీ గారెలు చేశాను కదా, మధ్యాహ్నం చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. చికెన్ దమ్ బిర్యానీ అయితే మీకు చాలాసార్లు చూపించాను వీడియోలో అయితే, అందుకని ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనమాట. అంటే మనకి ఇంక ఎవరన్నా వస్తే నాకు ఎందుకో భయంగా ఉంటుంది అనమాట. ఏదన్నా స్పెషల్ వంటలు చేయాలంటే ఒక్కోసారి కుదరవు. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము ఒకసారి, అక్కడ చికెన్ దమ్ బిర్యానీ చేయమంటే చేశాను, కుదరలేదు ఆ రోజు. అప్పటి నుంచి నాకు భయం వేస్తుంది అనమాట, ఎవరన్నా వచ్చినా కూడా చేయాలంటే చేస్తాను కానీ ఏందో అదొక టెన్షన్ అనమాట, బాగా వస్తుందా రాదా అని. మేము నలుగురు ఉన్నప్పుడైతే బాగా వస్తుంది. ఈసారి కూడా బాగానే వచ్చిందండి చికెన్ దమ్ బిర్యానీ అయితే బాగా కుదిరింది, టేస్ట్గా అయితే చాలా బాగా వచ్చింది. భయపడ్డట్టు ఏం కాలేదులేండి, బాగానే వచ్చింది. నేను కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకున్నాను, బాగుంది, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకొంచెం రైస్ కూడా వేసుకోవచ్చు నాకు అనిపించింది అనమాట.
మనకి ముప్పావు కేజీ చికెన్కి కేజీ రైస్ అయితే బాగుంటుందేమో అనిపించింది. కొంచెం గ్రేవీ ఎక్కువ అనిపించింది అంతే, ఏం లేదు, వేరే ఏం లేదు, బాగుంది. అంటే ఒక్కొక్కరికి గ్రేవీ తోటి తింటమే ఇష్టం ఉంటుంది కదా, ఒక్కొక్కరికేమో మామూలుగా ప్లెయిన్గా తింటే ఇష్టం ఉంటుంది. గ్రేవీ తినే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. ఇది మామూలుగా ఇంక ఎప్పుడు చేసేదే కదని ఇంకా మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట. అదనమాట. మా ఆడపడుచులు ఇద్దరు వచ్చారు, చార్మినార్ అని అటని ఇటని. ఇది ఈ వీడియో 3 రోజుల వీడియో అనమాట. ఈ సండే వీడియో, సాటర్డే వీడియో ఉంది, మళ్ళీ ట్యూస్డే వీడియో ఉందన్నమాట. 3 వీడియోలు చిన్న చిన్నవి కట్ చేసి పెట్టేసాను అనమాట. అంతా ఇంకొక వీడియోలో పెట్టేశాను మొత్తం. ఎందుకంటే ఇంకా అంతా షాపింగ్ పోయిన కాడ కూడా వాళ్ళు ఇంకా తీసాను కదా, ఇంకా వాళ్ళు కనిపించొద్దని ఇంక మొత్తం తీసేసి మొత్తం ఇట్లా పెట్టేసాను అనమాట. ఇంకా మా ఆడపడుచు కూడా హెల్ప్ చేస్తుంది అండి వంటలు. నేను వీడియో చేస్తున్నా, మా ఆడపడుచు చేస్తుంది. ఇదైతే బిర్యానీ చెప్తుంటే చేస్తుంది అనమాట. ఇంకా అట్లాగా ఈరోజు మధ్యాహ్నం అయితే సండే స్పెషల్ ఈ రోజైనా వస్తుంది నాకైతే. ఆ రోజు మధ్యాహ్నం సండే స్పెషల్ అనమాట ఇది. ఈ రోజైనా వస్తుంది. ఈరోజు వాయిస్ ఈరోజు ఇస్తున్నా కాబట్టి వాయిస్ ఈ రోజు అని వస్తుంది అనమాట నాకు. ఆ రోజు సండే మధ్యాహ్నం ఇంకా చికెన్ బిర్యానీ తోటి చాలా బాగుంది. మటన్ కర్రీ కూడా ఉందిలేండి. నేను తినేది ఇంకేం చూపించలేదు, ఎందుకంటే ఇంకా ఎందుకు ఇబ్బందులని. ఇటు పక్క అయితే నెయ్యి చేస్తున్నాం అనమాట. నేను ఏమైందంటే చికెన్ బిర్యానీ చేద్దాం అనుకొని నెయ్యి ఎండపోసి తీసి బయట పెట్టేశాను ఫ్రిడ్జ్లోంచి, కరగబెట్టలేదు అనమాట. అది నెయ్యి కావాలి కంపల్సరీ. మనకి చికెన్ బిర్యానీ అంటే నెయ్యి ఉండాల్సిందండి, చాలా బాగుంటుంది నెయ్యి ఉంటేనే, టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకని ఇంక అప్పటికప్పుడు నెయ్యి కరగబెట్టేస్తున్నాను అనమాట. తర్వాత ఇంకా రైస్ కూడా అయిపోయింది, ఇంకా దీంట్లో వేసేస్తున్నాం. మా ఈ ప్రాసెస్ మొత్తం మా ఆడపడుచే చేసిందిలేండి, చూపించలేదు కానీ మా ఆడపడుచే చేసింది మొత్తం. ఇట్లాగా బాగా కుదిరింది చికెన్ బిర్యానీ అయితే బాగానే వచ్చింది ఫైనల్గా అయితే. నేను భయపడ్డట్టు ఏం కాదులేండి, బాగానే వచ్చింది. తర్వాత ఇంక మేము తినేసి ఇంకా ఎక్కడికోసారి వెళ్తూనే ఉన్నాంలేండి, ఎక్కువ రెస్ట్ ఏం తీసుకోలేదు ఇంట్లో, అటు ఇటు తిరుగుడే సరిపోయింది మాకు. షాపింగ్ అని సికింద్రాబాద్ వెళ్ళాం, చార్మినార్, బిర్లా మందిరు ఇవన్నీ వెళ్ళామన్నమాట. కాకపోతే ఇంకా చార్మినార్ ఎందుకండి నాకు అసలు నచ్చలేదు ఎందుకు ఈసారి. అసలు ఏందో చాలా రేట్లు అయితే మామూలుగా లేవండి అసలు చార్మినార్ అయితే, అసలు అప్పట్లాగా లేదు అసలు. అప్పుడైతే చాలా తక్కువ ఉండేది, ఇప్పుడు ఏంది ప్రతి బండికి కూడా చిన్న చిన్న బండికి కూడా ఫిక్స్ ఫిక్స్ రేట్లు పెట్టేశారనమాట. మనం అడగడానికి కూడా ఛాన్స్ లేకుండా అయిపోతుంది అనమాట. దేనికి పెట్టినా ఫిక్స్ ఫిక్స్ అంటున్నారు. మాకైతే ఇంకా చార్మినార్లో మేము ఎక్కువ ఏం తీసుకోలేదు, మా ఆడపడుచు గాజులు అవి తీసుకుంది అంతే. షాపింగ్ మొత్తం మేము సికింద్రాబాద్లోనే చేసినాం అనమాట. సికింద్రాబాద్లో కొంచెం అక్కడికంటే సికింద్రాబాద్ బెటర్ అనిపించింది మాకైతే ఈసారి అయితే. నాకైతే చార్మినార్ అస్సలు నచ్చలేదు, అంత రేట్లు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. షాపింగ్ చేసేవాళ్ళు అప్పట్లో చార్మినార్ అంటారు కానీ ఇప్పుడు చూస్తే మాత్రం షాపింగ్ చేయలేము, అట్లా ఉంది చార్మినార్ అయితే. నాకైతే నచ్చలేదు. సికింద్రాబాద్లో షాపింగ్ బాగుంది, మంచిగానే చేసుకున్నాం, బట్టలు అవన్నీ తీసుకున్నాం అనమాట.
అది ఇట్లా జరిగింది. వాళ్ళైతే 10 డేస్ ఉన్నారు. హ్యాపీగా మామూలుగా లేదండి, సందడిగా చాలా బాగుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎంత బోర్ కొట్టిందో మాకైతే 2 రోజుల దాకా ఏదోలాగా అనిపించింది అనమాట. అందరూ వెళ్ళిపోయిన తర్వాత అంతే కదా, ఓ 10 రోజులు ఉండి ఉండి ఎవరైనా వెళ్ళిపోతే మనకి ఫీలింగ్గా అట్లా ఉంటుంది కదా, బోరింగ్గా. ఉన్నన్ని రోజులు అయితే చాలా హ్యాపీగా అందరూ కలిసిపోయేవాళ్ళు అనమాట. మా ఆడపడుచు భర్తలు కానీ అందరూ బాగా ఫ్రీగా ఉంటారు, మంచిగా కలిసిపోతారు అనమాట. ఇది చార్మినార్ అనమాట. ఎక్కువ తీయలేదండి చార్మినార్ అయితే, అసలు ఎండలకి మా అసలు లగేజీ ఉంది, మళ్ళీ ఎండలకి అని నేనైతే ఎక్కువ వీడియో తీయలేదు. నేను పైకి కూడా ఎక్కలేదన్నమాట చార్మినార్. మా ఆడపడుచులు ఎక్కారు కానీ నేను ఎక్కలేదు, నేను ఆల్రెడీ ఎక్కాను అనేసి నేను ఎక్కలేదన్నమాట. తర్వాత ఇది తర్వాత రోజు అనమాట, ట్యూస్డే రోజు. ఇది సండే కాకుండా మండే కాకుండా ట్యూస్డే అనమాట. మండే మేము తినాం కాబట్టి హోటల్కి వచ్చాము, రెస్టారెంట్కి వచ్చామన్నమాట. మా ఇంటి దగ్గరే బృందావన్ గ్రాండ్ ఉంది కదా, దానికి వచ్చామన్నమాట. ఇంకా మామూలుగా ఇంకా ఇదైతే చికెన్ మంచూరియా. ఇది వీడియో తీసి కూడా 10 రోజుల పైన అవుతుంది కదా, నేను మర్చిపోయా కూడా ఏమేమి తిన్నాం అనేది కూడా. చికెన్ మంచూరియా అనుకుంటున్నా ఇది. ఇదైతే చాలా బాగుంటుంది ఇక్కడ చికెన్ మంచూరియా ఒకటి, చికెన్ ఇంకోటి ఏదో ఉందండి మర్చిపోయాను. చికెన్ దగ్గర సంబంధించి ఏదో ఉంది, చాలా బాగుంటుంది. చికెన్ తందూరి చికెన్ అయితే చాలా బాగుంటుంది. నేను అసలు ఐటమ్స్ కూడా తిన్నవి కూడా మర్చిపోయి ఇప్పుడు వీడియోలో చూసి నేను ఏం తిన్నానో గుర్తొస్తుంది అనమాట కొంచెం కొంచెం. ఎందుకంటే ఎక్కువ రోజులు అయిపోయింది కదా, వాళ్ళు వెళ్ళిపోయి వారం రోజులు అయింది. మళ్ళీ మనకి అంతకుముందు వారం రోజుల ముందు అనమాట. ఇది అటో ఇటో 15 రోజులు అవుతుంది, అందుకని మర్చిపోయాను అనమాట ఐటమ్స్ కూడా. ఇదైతే చికెను మంచూరియా, తందూరి చికెన్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. ఈ రెండు బాగున్నాయి. చికెన్ బిర్యానీ ఇంక మామూలుగా ఇంక మనం చికెన్ బిర్యానీ కూడా తిన్నామండి. ఎన్ని స్టార్టర్స్ తిన్నా కూడా ఫైనల్లో చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ తింటేనే ఆ మజా ఉంటుంది అనమాట. మనకి కంప్లీట్గా పూర్తి అయిపోద్ది మన రెస్టారెంట్ వచ్చినందుకు. ఇది చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ కాదు, ఇది లాలీపాప్ బిర్యానీ అది ఉందన్నమాట. నేను తర్వాత 2 సార్లు పోయినాం మేము హోటల్కి. రెండోసారి పోయినప్పుడు చికెన్ దమ్ బిర్యానీ తీసుకున్నాం. చూసారుగా, నేను మర్చిపోయాను కూడా. ఇప్పుడు ఈ చూసే గిన్నెలు చూసే నాకు గుర్తొస్తుంది అనమాట, అట్లాగా ఉంది. ఇంకా నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత 2 రోజులు రెస్ట్ తీసుకున్నానండి. కొంచెం ఎండలకి అటు ఇటు తిరిగి కొంచెం అలసిపోయినట్టు అయ్యి ఇంకా 2 రోజులు రెస్ట్ తీసుకొని ఇప్పుడు వీడియోలు చిన్నగా పెడుతున్నాను. ఇదే ఒక్క వీడియోలండి, ఎక్కువ ఏం లేవు. ఈ మొత్తం వీడియోలనే మొత్తం కలిపి మొత్తం ఎడిటింగ్ చేసి మొత్తం వాళ్ళు కనిపించకుండా అంతా తీసేస్తేనే ఈ వీడియో వచ్చిందనమాట. ఇంకేం లేవులేండి, వాళ్ళు వచ్చినప్పుడు వీడియోలు అయితే ఇదే అనమాట. బిర్యానీ అయితే తినేసాము లాస్ట్కి. ఇంక ఇది కూడా జ్యూస్ కూడా తాగేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది మా వీడియో, మా ఆడపడుచులు వచ్చినప్పుడు వీడియో అనమాట. చాలా హ్యాపీగా జరిగిపోయింది రోజులైతే, చాలా హ్యాపీగా ఉన్నాయి. మళ్ళీ సమ్మర్లో వస్తారులేండి, రమ్మని చెప్పాము. ఈసారి కూడా వచ్చినప్పుడు చూద్దాం, బాయ్, ఎట్లాగే ఎంజాయ్ చేస్తాం అనమాట. బాయ్, ఉంటాను.